మనిషి మంచితనం వాళ్ళు చేసే ప్రతి పనిలోనూ కనిపిస్తుంది. అలాంటి వాళ్ళు ఏ పని చేసినా అందులో పరుల క్షేమం ఖచ్చితంగా ఉంటుంది. మంచి మనసు, వ్యక్తిత్వం ఉన్నవాళ్లు సమాజంలో అరుదుగానే ఉంటారు. అలాంటి వాళ్లలో తమకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు హైదరాబాద్కు చెందిన మధుసూదన్ రెడ్డి, సురేఖ దంపతులు. ఒక గొప్ప సంకల్పంతో ఇద్దరూ గత ముప్పై ఐదేళ్లుగా సమాజంపై బాధ్యత, మంచి మనసుతో మానసిక వికలాంగుల కోసం అహర్నిశలు కష్టపడుతున్నారు. Sadhana Institute of Mentally Challenged అనే స్వచ్ఛంద సంస్థను ఏర్పాటు చేసి దాని ద్వారా వందల మంది పిల్లలను అక్కున చేర్చుకుంటున్నారు. ప్రత్యేకంగా హాస్టల్ ఏర్పాటు చేసి మానసికంగా ఎదగని పిల్లలకు అమ్మా నాన్నలై వారి బాగోగులు చూస్తున్నారు. వాళ్ల ఆరోగ్యాన్ని అన్ని విధాలుగా మెరుగుపరిచేందుకు నిపుణులతో వైద్యం అందిస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు సంస్థ ఫౌండర్ మధుసూదన్ రెడ్డి గారి మాటల్లోనే తెలుసుకుందాం.
నా పేరు పడమటి మధుసూదన్ రెడ్డి. నేను పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో డిగ్రీ చదువుకోవడానికి హైదరాబాద్ వచ్చాను. సిటీ కాలేజీలో డిగ్రీ చేస్తుండగా మా అన్నయ్య నాకంటే ఐదు సంవత్సరాల పెద్దవాడు మలక్పేటలోని స్కూల్ ఫర్ డెఫ్లో చదువుతుండేవాడు. అతన్ని చూసిన తర్వాత ఇలాంటి దివ్యాంగుల కోసం ఏదైనా ఒక ట్రైనింగ్ చేయాలనే సంకల్పం నాలో కలిగింది. ఆ తర్వాత మా మిత్రుడు రాజు చింతల, తను Ali Yavar Jung National Institute for the Hearing హ్యాండిక్యాప్లో diploma in speech therapy అనే కోర్సు ఉంది. దానిలో చేస్తే మనకు ఇలాంటి దివ్యాంగుల కొరకు మనం హెల్ప్ చేయొచ్చు అని నాకు సూచించడం జరిగింది. ఆ తర్వాత నా డిగ్రీ అయిపోయిన వెంటనే ఎనభై ఏడులో డిప్లొమా ఇన్ స్పీచ్ థెరపీలో జాయిన్ కావడం జరిగింది. ఎనభై ఎనిమిదిలో కంప్లీట్ చేసిన తర్వాత ఠాకూర్ వి హరిప్రసాద్ ఇన్స్టిట్యూట్ అనే ఒక సంస్థ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్లో నేను ఒక ఉద్యోగంలో జాయిన్ అవ్వడం జరిగింది. ఆ అక్కడ ఉద్యోగం చేస్తూ ఉన్న సమయంలో నాకు నా మిస్సెస్ సురేఖ రెడ్డి అని తో పరిచయం ఏర్పడింది. ఇద్దరం అక్కడ కొన్ని సంవత్సరాలు పనిచేసిన తర్వాత మేము బయటికి రావడము, ఆ తర్వాత ఇలాంటి దివ్యాంగుల కొరకు మనమే ఒక సంస్థను ఏర్పాటు చేసి వాళ్ళకి ప్రత్యేక పాఠశాలని నెలకొల్పుదాము, రాష్ట్రంలో ఆశ్రమ పాఠశాలలు ఇలాంటి పిల్లలకు తక్కువగా ఉన్నాయని మేము సర్వే చేసిన తర్వాత ఇద్దరు పిల్లలతో ముందుకు వెళ్దామని మేము ఆ పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో నిర్ణయించుకోవడం జరిగింది. ఆ తర్వాత తను స్కూళ్ళు నడుపుతూ నేను ఇలాంటి ప్రత్యేక పాఠశాలల్లో సుమారుగా పది నుంచి పన్నెండు పాఠశాలలకు కన్సల్టెంట్ స్పీచ్ థెరపిస్ట్గా పనిచేస్తూ మా sadhana సంస్థను నెలకొల్పి దాన్ని పైకి తీసుకురావడానికి ప్రయత్నించడం జరిగింది. ప్రతి సంవత్సరము సంఖ్య మేము అందులోనే ఉంటూ పనిచేయడంతో మాపై ఉన్న నమ్మకంతో చాలామంది తల్లిదండ్రులు వారి పిల్లలను మా దగ్గరికి తీసుకొచ్చి చేర్చడం జరిగింది. ఆ విధంగా గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా మానసిక దివ్యాంగుల కొరకు మేము ఈ సంస్థ నడుపుతూ విద్యార్థుల యొక్క అన్ని అభివృద్ధి కొరకు పనిచేస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఈ మానసిక దివ్యాంగుల కొరకు ఆశ్రమ పాఠశాలలు నాకు తెలిసినంత వరకు మన దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రభుత్వం పరంగా నడిచేటివి లేవు అని నాకు తెలుసండి. మన రాష్ట్రంలో ముఖ్యంగా ఆశ్రమ పాఠశాలలు లేవు. అందుకనే మా దగ్గరికి పిల్లలు వివిధ జిల్లాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి దివ్యాంగులైనటువంటి పిల్లల్ని మా దగ్గరకు వస్తుంటారు. వాళ్ళ తల్లిదండ్రులు మా దగ్గరికి వచ్చినప్పుడు ఈ పిల్లలని మేము అసెస్మెంట్ చేసి, అబ్జర్వేషన్ చేసి, కౌన్సిలింగ్ చేసి, మా యొక్క స్పెషల్ ఎడ్యుకేటర్స్, థెరపటిస్ట్ టీంతో అసెస్మెంట్ చేసిన తర్వాత కౌన్సిలింగ్ చేసి ఆ తల్లిదండ్రులకి ఉన్న అవగాహనని మేము పెంచుతాం. ఈ పిల్లల పట్ల చాలామంది తల్లిదండ్రులు మా పిల్లవాడికి ఒకటే లోపం ఉందండి, మిగతావి లేవని అంటారు. కాకుండా మేము అన్నీ అసెస్మెంట్ చేసిన తర్వాత పిల్లవాని యొక్క ఫంక్షనల్ ఎబిలిటీ అంటాం. ఫంక్షనల్ ఎబిలిటీ ప్రస్తుతం ఆ పిల్లవానిలో ఉన్న ఫంక్షనల్ కెపాసిటీ, ప్రస్తుతం ఉన్న పరిస్థితిని ఆ తల్లిదండ్రులకు వివరించడము, వివరించిన తర్వాత వాళ్ళు అర్థం చేసుకుంటారు. చేసిన తర్వాత అప్పుడు మేము అడ్మిషన్ తీసుకుంటాం. ఆ తర్వాత అడ్మిషన్ తీసుకున్న తర్వాత మా దగ్గర హాస్టల్లో ఒక డెబ్బై ఐదు మంది పిల్లలు, బయట నుంచి ఒక డెబ్బై ఐదు మంది పిల్లలు వస్తారు sir. We provide a transport for the fifteen kilometers radius by three vehicles. We bring and drop them at the free of cost for all the children at our institution sir. వీళ్ళందరి పిల్లలకు కూడా మేము skills, personal skills, social skills, academic skills, communication skills and therapeutic skills and co curricular యాక్టివిటీస్లో శిక్షణనిస్తూ మేము వాళ్ళని ఓవరాల్ డెవలప్మెంట్ కోసం కృషి చేస్తూ ఉన్నాము. ఈ విధంగా మేము చేయడానికి మా దగ్గర ఉన్నటువంటి నలభై మంది ఉపాధ్యాయులు, ఆ కేర్ టేకర్సు, థెరపిస్ట్ వీళ్ళందరి యొక్క సహకారంతో మాత్రమే రన్ చేయగలుగుతున్నాం. మేము ఈ నాచారంలో ఈ బిల్డింగ్ కట్టడానికి కూడా మాకు చాలామంది దాతలు ముందుకు వచ్చి, ముఖ్యంగా ఇండివిజువల్స్ మరియు కార్పొరేట్ దాతలు కూడా సహకారంతో ఇంతమందికి సేవలు అందిస్తున్నందుకు నేను గర్వపడతా ఉన్నాను.
ఇద్దరు పిల్లలతో ప్రారంభమైన ఈ ఇన్స్టిట్యూట్లో ప్రస్తుతం నూట యాభై మందికి పైగా విద్యార్థులున్నారు. అందులో ఉన్నవాళ్లంతా పేదలే. తల్లిదండ్రులు వేలకు వేలు ఖర్చు చేసి మానసిక వికలాంగులైన తమ పిల్లలకు వైద్యం, విద్య అందించలేని స్థితిలో ఉండగా మేమున్నామంటూ ముందుకొచ్చి మధుసూదన్ దంపతులు భరోసా ఇస్తున్నారు. ఈ ఇన్స్టిట్యూట్లో పిల్లలకు speech, language therapy, behaviour modification, physiotherapy, vocational training అందిస్తారు. అలాగే సమాజం తమ పిల్లలపై వివక్ష చూపిస్తుంటే మానసికంగా కుంగిపోతున్న తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ కూడా ఇస్తున్నారు. అవసరమైన వైద్యం నిరంతరం అందిస్తూనే వారికి ఓనమాలు నేర్పిస్తున్నారు ఈ ఇన్స్టిట్యూట్లో. అలాగే చదువుతో పాటు వివిధ వొకేషనల్ ట్రైనింగ్ ఇస్తూ సమాజంలో వారికంటూ ఒక స్థానాన్ని ఏర్పాటు చేస్తున్నారు.
మా sadhana సంస్థకి మానసిక దివ్యాంగులైనటువంటి పిల్లలు వివిధ జిల్లాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి వస్తూ ఉంటారు. మొదట వచ్చిన తర్వాత వాళ్ళని అసెస్మెంట్ చేసి అబ్జర్వ్ చేసిన తర్వాత అడ్మిషన్ తీసుకుంటాం. తీసుకున్న తర్వాత వారి యొక్క ప్రస్తుత పరిస్థితిని బట్టి, ప్రస్తుత ఏజ్ని బట్టి ఒక క్లాసుగా డివైడ్ చేస్తాం. వారిలో pre primary, primary, secondary, prevocational, vocational, severe గ్రూపులుగా విభజించి తర్వాత ఆ ప్రత్యేక ఉపాధ్యాయుడు కానీ ఉపాధ్యాయురాలు ఆ పిల్లవాడి యొక్క ఐఈపి అంటాం, ఇండివిజువలైజ్ ఎడ్యుకేషనల్ ప్రోగ్రామ్. ఆ పిల్లవాడికి personal skills, academic skills, social skills, co curricular activities, outdoor and indoor యాక్టివిటీలో ప్రస్తుత పరిస్థితి అంచనా వేసి ఆ మూడు నెలల్లో ఆ పిల్లవాడికి ఎంత నేర్పగలము, ఏ విధంగా నేర్పగలము, మాటల్లో ఎంత నేర్పగలము, తన సొంత పనిలో ఎంత నేర్పగలము, రాయటము చదవటంలో ఎంత నేర్పగలము, ఒక ఆ గోల్ నిర్ణయించుకుంటారు. ఆ గోల్ ఆధారంగానే టీచరు పనిచేస్తూ ఉంటుంది. అట్ the same time ఆ ప్లాన్ కూడా తల్లిదండ్రులకు వివరించి చెప్పడం జరుగుతుంది. పిల్లవాడు అభివృద్ధి చెందడానికి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, నైబర్సు, మన సమాజం అందరము తోడ్పడితేనే ఆ పిల్లవాడిలో ఒక మార్పు రావడం జరుగుతుంది. ఎగ్జాంపుల్, మా దగ్గర ఒక అబ్బాయి వచ్చాడు, at the age of eight years వచ్చాడు. బట్ ఈరోజు ఆ పిల్లవాడు వాడు రాయడము, చదవడము, లెక్కలు చేయడం కూడా నేర్చుకోవడం జరిగింది. అందులో ఒకరిద్దరు పిల్లలు వాళ్ళంతల వాళ్ళు ఆ చిన్నపాటి ఎంటర్ప్రైజెస్లో ఉద్యోగాలు కూడా చేస్తుండడం జరుగుతుంది. ఎవరికైతే ఓపెన్ స్కూల్ ద్వారా కొంతమంది పిల్లలు బార్డర్ అయినటువంటి పిల్లల్ని మేము ఓపెన్ స్కూల్ ద్వారా వాళ్ళని ఎస్ఎస్సికి పంపించి ఆ తర్వాత వాళ్ళని చిన్న ఎంటర్ప్రైజెస్ అండ్ సింపథెటిక్ గ్రౌండ్స్లో తీసుకున్న చోట వీళ్ళని ఉద్యోగాలు కూడా ఇప్పించడం జరిగింది. అలా కాకుండా కొంతమందికి వొకేషనల్ ట్రైనింగ్లో పేపర్ ప్లేటింగ్ మేకింగ్లో మా దగ్గర ఉన్న సార్ వొకేషనల్ ట్రైనింగ్, ఆ వృత్తిలో మా పిల్లలు ట్రైనింగ్ చేస్తూ అలాంటి కంపెనీల్లో చుట్టుపక్కల ఉన్న పరిశ్రమల్లో వీళ్ళని ఉద్యోగానికి ఇప్పించడం కూడా జరుగుతూ ఉంది. ఈ విధంగా అమ్మాయిలను కూడా మేము ట్రైనింగ్ చేస్తున్నాము. ముఖ్యంగా అమ్మాయిలను పంపడానికి బయటికి తల్లిదండ్రులు ఎక్కువగా ఇష్టపడరు. ఎందుకంటే వాళ్ళకు పూర్తిగా జ్ఞానం ఉండదు, బయటికి వాళ్ళంతలో వాళ్ళు పోయేంత స్థితిలో ఉండరు. కాబట్టి వాళ్ళ ఫ్యూచర్లో షెల్టర్ ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేయాలని ఒక ఆలోచన మాలో కలుగుతూ ఉంది. దాని కొరకు మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాము, వివిధ రంగాల నుంచి సర్వే చేస్తూ ఉన్నాము. దాని విధంగా ప్రస్తుతం అయితే మేము మా కిచెన్లో, గార్డెనింగ్లో, ధూప్ స్టిక్స్లో కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంది.
సమాజంలో వికలాంగులపై ఉన్న వివక్షను దూరం చేసేందుకు కొన్నేళ్లుగా కృషి చేస్తున్నారు మధుసూదన్ రెడ్డి. మనుషుల్లో సున్నితత్వం పెరగాలని, సాటివారిని ప్రేమించడంతో పాటు బాధితులపై కరుణ చూపాలని ఆయన కోరుతున్నారు. మానసిక వికలాంగులను సమాజం అందరితో సమానంగా చూడాలంటున్నారు. మార్కెట్లో కార్పొరేట్ స్థాయిలో థెరపీ సెంటర్లు ఏర్పాటవడం మంచి పరిణామమే. కానీ ఆర్థిక స్తోమత లేని కుటుంబాల నుంచి వేలకు వేలు ఫీజులు కట్టించుకుంటున్నారని వాపోతున్నారు. అలాంటి పేద కుటుంబాలు తమను ఆశ్రయించవచ్చని, ఉచితంగా మానసిక వికలాంగులైన పిల్లలకు తాము వైద్యం, విద్య అందిస్తామని హామీ ఇస్తున్నారు. ఈ sadhana ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెంటల్లీ ఛాలెంజ్డ్లో హాస్టల్తో పాటు డే స్కాలర్ సౌలభ్యం కూడా ఉంది. ఆయా పిల్లలకు ఫ్రీ బస్సులు ఏర్పాటు చేయడం హర్షించాల్సిన విషయం. ఇలాంటి సంస్థలు, మంచి మనసున్న వ్యక్తులు ఉన్నంతకాలం సమాజంలో మంచితనం బతికే ఉంటుంది.
ఈ మానసిక దివ్యాంగులకు మా సంస్థలో ముఖ్యంగా special education, speech therapy, behaviour modification, occupational therapy, physiotherapy, vocational training and parents counselling రెగ్యులర్గా మేము ఇవ్వడం జరుగుతుంది. వీటి ద్వారా పిల్లవాడి యొక్క డెవలప్మెంటు త్వరగా రావడానికి అవకాశం ఉంది. వీటన్నింటికి ముఖ్యంగా మా శ్రీమతి గారైన పడమటి సురేఖారెడ్డి గారు తనకున్న అనుభవంతో ప్రతినిత్యము ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి వరకు పిల్లల్ని మరియు ఉపాధ్యాయులని మరియు కేర్టేకర్లందరూ సూపర్వైజ్ చేస్తూ ప్రతి ఒక్క తల్లి తండ్రితోటి మాట్లాడుతూ పిల్లవాడి యొక్క యోగక్షేమాలు కనుక్కుంటూ వాళ్ళ అభివృద్ధిని వివరించి చెప్పడం జరుగుతుంది. ఈ విధంగానే మాకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కాకుండా పదకొండు రాష్ట్రాల నుంచి ఈ దివ్యాంగులైనటువంటి పిల్లలు మా సంస్థలో ఉన్నారు. మేము చాలా వరకు ఫ్రీ ఆఫ్ కాస్టే ఇలాంటి సర్వీసెస్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా కొంతమంది తల్లిదండ్రులు ఉన్నవాళ్ళు ఉంటే we request them to contribute as a donation to Sadhana. And ఈ ఇద్దరి సహాయం వల్లనే మేము ఇన్స్టిట్యూషన్ నడపగలుగుతున్నాము. ఇక ముందు కూడా ఎవరైనా ఈ సమాజంలో మానసిక దివ్యాంగులైనటువంటి పిల్లలు ఎక్కడైనా కనిపించినా వాళ్ళు చేయాల్సిన రెండే పనులు: గౌరవంగా వాళ్ళని మాట్లాడించడము, మర్యాదగా ప్రవర్తించడము, సోషలైజేషన్ ఇన్వాల్వ్మెంట్, సోషల్ ఇన్వాల్వ్మెంట్, వాళ్ళ ఈవెంట్లలో పార్టిసిపేట్ అయ్యేటట్టుగా చూడడం, ఐసోలేషన్ చేయకుండా ఇలాంటి పిల్లలను ప్రతి కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ చేస్తూ ఇలాంటి మానసిక దివ్యాంగులు ఎక్కడైనా ఉన్నా ప్రతి పౌరుడు మనకు భగవంతుడు ఇచ్చిన అన్ని స్థాయిలను గుర్తు చేసుకొని మనవంతు సహాయంగా ఈ దివ్యాంగులకు సేవ చేయాలి, ప్రేమగా మాట్లాడాలని నేను కోరుకుంటా ఉన్నాను. మా sadhana సంస్థకి రెండు వేల ఐదవ సంవత్సరంలో అమెరికన్ తెలుగు అసోసియేషన్ మాకు అవార్డు ఇవ్వడం జరిగింది. లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత రోటరీ ఇంటర్నేషనల్ టూ థౌజండ్ నైన్లో ఇవ్వడం జరిగింది. లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ మాకు హ్యుమానిటేరియన్ సర్వీస్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఎన్నో అవార్డులు ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై మార్చిలో ఉత్తమ మహిళా సేవా సంస్థ అవార్డుగా మా శ్రీమతి గారికి ప్రస్తుతం ఉన్నటువంటి గవర్నర్ తమిళిసై గారు మా మిస్సెస్కి ఉత్తమ సేవా అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. ఈ మధ్యలో ప్రాజ్ఞిక ఫౌండేషన్ వారు, సుచిరిండియా ఫౌండేషన్ వారు కూడా మా సంస్థకు ఉత్తమ సేవా సంస్థ అవార్డులని ప్రద ఇవ్వడం జరిగింది.